బండి సంజయ్ చెప్పులు మోసుడు తెలుసు, kishan రెడ్డికి షాయిలు అందించుడు తెలుసు. వానికి నోట్లకెళ్ళి ఒక మాట రాదు, వీనికెళ్ళి ఒక నోట్లకెళ్ళి మాట రాదు. ఫస్ట్ టైం గెలిచినటువంటి వాడు యొక్క ఏది బీజేపీ సంబంధం లేని వ్యక్తులు ఇలా టీడీపీ సంబంధించిన వాళ్ళు కేంద్రంలో ఇద్దరు యొక్క క్యాబినెట్ మినిస్టర్లు అయినరు. రామ్మూర్తి నాయుడు ఏమో యొక్క ఏది ఏవియేషన్ యొక్క విమానాలకి, పౌర విమానాలకి, అటనే ఏమో ఈ యొక్క పెన్మత్స చంద్రశేఖర్ రావు అంటే ఆయన కేంద్ర మంత్రులు అయ్యారు, క్యాబినెట్ మినిస్టర్ అయ్యారు. మరి ఎన్నో ఏళ్ళ నుంచి మన చిన్నప్పుడు ఉన్నప్పటి నుంచి బీజేపీ భారత్ మాతాకి జై అది ఇది అని ఒరేటువంటి kishanreddy గాని అట్లనే బండి సంజయ్ గాని ఎందుకు క్యాబినెట్ మినిస్టర్ కాలేకపోయారు? ఒక నిర్ణయం చేసే పొజిషన్ మినిస్టర్ ఎందుకు కాలేకపోయారు? విలువ లేనటువంటిది, నిర్ణయం చేసుకునే పొజిషన్ లేనటువంటి ఆ సహాయ మంత్రులు ఎందుకు నాలుగు గీకోవడానికి కూడా మనకి రావు. అందుకే వీళ్ళు ఏం తెలియకపోతున్నారు telangana కి. kishanreddy ఏం తెచ్చిండు, బండి సంజయ్ ఏం తెచ్చిండు, గుండు అరవింద్ ఏం తెచ్చిండు, ఈటల రాజేందర్ ఏం తెచ్చిండు? వీళ్ళని ఎవరు పట్టించుకుంటుండ్రు ఢిల్లీలో? స్పీకరు ఏది బండి సంజయ్ని నువ్వు సహాయ మంత్రిని కదా మాట్లాడు, ఈ యొక్క సమాధానం చెప్పు ఈ సమస్య కంటే, ఆ కాగితం వేరే ఆయనకి ఇచ్చేయని చెప్పమను, నాతో నేను చెప్ప నాతో కాదు నేను చెప్పలేను అంటున్నాడు. కనీసం తెలుగులోనే చెప్పురా, చెప్పలేడు. ఎందుకంటే వీళ్ళు వచ్చిన బ్యాక్గ్రౌండ్ వేరు. వీడి గుట్కా బ్యాచ్ యొక్క వాడేమో యొక్క ఇది వీడేమో చెప్పులు మోసేటోడు, వాడేమో షాయిలు అమ్మేటోడు. ఏ విషయం మీద అవగాహన లేదు. అర్థమైందా? ఆ యొక్క నాకు బండి సంజయ్ చూస్తే అయితే నాకు అప్పుడు ఆ యొక్క అంకుశము, ఆ యొక్క రాజశేఖర్ హీరో రాజశేఖర్ సినిమాల్లో ఆ యొక్క బట్టలిప్పు బట్టలిప్పు కొట్టుకుంటూ తీసుకుపోతాడు రామిరెడ్డి, ఆ కామెడీ విలన్ లెక్కుంటాడు వాడు. ఏ విషయం మీద అవగాహన లేదు, చెప్పులు మోసుడు తప్ప.